హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారా? నా పేరు లక్ష్మి అండి. నేను ఈరోజు amazon నుంచి మా పాప kitchen items orders పెట్టిందండి. అవి ఏం పెట్టిందో చూద్దాము రండి. ఇవేనండి కిచెన్ది. మనము పప్పులు అవన్నీ పోసి పెట్టుకుంటాం కదా, అవే పెట్టిందండి ఆర్డర్స్. నేను ఎక్కువ చాలా వరకు స్టీలే వాడతానండి. అప్పటి నుంచి నాకు స్టీలే అలవాటు. నాకు స్టీల్ ఎందుకంటే ఇట్లా తోమి ఇట్లా పెట్టుకుంటే ఇట్లా తెల్లగా ఇట్లా మెరుస్తుందండి. నాకు అట్లనే అలవాటు, ఎక్కువ ప్లాస్టిక్ వాడను. మా పాప ఉంది, ఆ పాతదే ఎందుకు వాడతావు మమ్మీ, ఇప్పుడు కొత్త ఇంటికి వెళ్తున్నావు కదా, కొన్ని కొన్ని ఐటమ్స్లు బాగా వచ్చినాయి కిచెన్లోకి, అవి తీసుకుందామని చెప్పేసి ఇగో ఆర్డర్ పెట్టిందండి. అదే ఈరోజు తీస్తున్నాను, నిన్ననే వచ్చింది. ఇగోండి ఇవి వచ్చాయి. ఎలా ఉన్నాయి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇట్లున్నాయి. ఒక హాఫ్ కిలో పడుతుందండి దీంట్లో, బాగానే ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా వచ్చాయి, బాగానే ఉందండి. టక్కని ఇట్లా తీసుకోవడానికి కూడా వస్తుంది. దీనికి వాషర్ ఇచ్చారు. ఇదిగోండి బ్లాక్ కలరు వాషర్ ఇచ్చారు. హాఫ్ హాఫ్ కిలో పడుతుందండి ఇవి. ఎన్ని డబ్బాలు ఇచ్చాడో చూద్దాము. ఇదిగోండి ఈ సైజులో కూడా వచ్చినాయి. ఇదిగోండి ఇట్లా చిన్నవి కూడా వచ్చాయి. ఒక పావు కిలో అట్లా పడతాయండి ఇవి. బాగానే ఉన్నాయండి, టైట్గా ఉన్నాయి, గట్టిగా. ఇదిగోండి ఇట్లా మూత కూడా మంచిగా ఇచ్చాడు. ఇట్లా గాలి కూడా పోదు దీనికి ఎక్కువ వరకు. మంచిగా ఇదిగోండి స్టిఫ్గా పట్టుకుంటున్నాయి. మనం ఇట్లా తీసినా స్టిఫ్గా ఉన్నాయండి. ఇదిగోండి మంచిగా అన్నీ పోసి పెట్టుకోవచ్చండి మనము. కొత్తింటికి వెళ్తున్నాం కదా, అన్నీ మంచిగా పెడదాము కిచెన్లో అన్నది. అట్లని నేను ఓకే అన్నానండి. ఇదిగోండి ఇంకా ఉన్నట్టున్నాయి, ఇవి ఓపెన్ చేయలేదండి ఇంకా. బిల్లు కూడా ఇచ్చారండి మనకి.
చూద్దాము ఇది ఏ సైజులో ఉందో అని. ఇది కూడా చిన్నవి వచ్చిందండి. ఆహా, ఇలా ఇచ్చారండి. ఇదిగోండి ఇదిగోండి చిన్నవి మొత్తం ఎయిట్ డబ్బాలు ఇచ్చినట్టున్నాడండి. చిన్నవి ఎయిట్ ఇచ్చారండి. ఇదిగోండి పెద్దవి కూడా ఎయిట్ వచ్చినట్టున్నాయి. అన్నీ మనము అర్ధ కిలో పావు కిలో అన్నీ ఇట్లా పోసి పెట్టుకోవచ్చండి. ఒక్కొక్క పెద్ద కిలో డబ్బాలోకి మనకి ఎక్కువ బట్టి మిగులుతాయి కదా కొన్ని కొన్ని కవర్లలో, అవి ఏడబెట్టాలా మనకి అర్థం కాదు ఒక్కొక్కసారి. అన్నీ ఇట్లా రబ్బర్ బ్యాండ్ వేసి పెడతాం కదండి మనము, క్లిప్పులు వేసి పెడతాం ప్యాకెట్లో. అట్లా లేకుండా వీటిలో కూడా పోసి పెట్టుకోవచ్చండి మనము. ఇదిగోండి చిన్న సైజులో వచ్చినాయి, పెద్ద సైజులో కూడా వచ్చినాయండి. దీంట్లో పోసి మిగిలితే దీంట్లో కూడా పోసుకోవచ్చండి. సేమ్ సేమ్ కలరు సేమ్ డబ్బాలు కాబట్టి మనకి ఇట్లా పోయంగానే దీంట్లో ఏమేమి ఉన్నాయో కూడా కనిపిస్తుందండి. మనము ఇట్లా మూత తీసి స్టీల్ డబ్బాలు వేరే డబ్బాలు అయితే మనము ఏం పోసామో దీంట్లో కందిపప్పు ఉందా, మినపప్పు ఉందా, పల్లీలు ఉందా అని చూసుకుంటాము. అదే దీంట్లో అయితే అట్లే డైరెక్ట్గా కనిపిస్తుందండి మనకి. ఇదిగోండి ఇదిగోండి పెద్దవి కూడా ఎయిట్ డబ్బాలు ఇచ్చాడండి. అమ్మ చాలా టైట్గా ఉందండి, బాగానే వచ్చినాయి అండి మూతలు. నేను ఈరోజే తీస్తున్నానండి. ఇవి మనకి ఇంటికి సరుకులు తెచ్చినప్పుడు ఏమన్నా ఇట్లా డబ్బాలో పోసి మిగిలితే అదే పెద్ద బాధ అండి మనకి. మెయిన్ అదే మిగిలితే అది ఏడబెట్టాలా ఏంది, మళ్ళీ ఏమన్నా తీసినప్పుడు ఒలికిపోతుంది.
మెయిన్ ఇట్లా ఇలా చిన్న డబ్బాలు ఉండింది అనుకోండి, దాంట్లోనే పోసి దాని పక్కకే పెట్టేయవచ్చు మనం. ఇదిగోండి మూతలు బాగానే వచ్చినాయండి. డబ్బాలు అయితే చాలానే ఇచ్చారు. ఇదిగోండి ఇదిగోండి చాలానే వచ్చినాయండి. మంచిగా కబోర్డ్ నిండా పెట్టుకోవచ్చు ఇవి. ఇదిగోండి చిన్నవి ఎయిట్ వచ్చాయండి, పెద్దవి కూడా ఎయిట్ వచ్చాయి. మూతలు కూడా ఉండండి, మూతలు అన్నీ కరెక్ట్గా పడుతుందా చూద్దాము. ఎందుకంటే మనకి పార్సల్ వచ్చింది కదండి, కరెక్ట్గా చూసుకున్నాం అనుకోండి. మీరు కూడా ఎప్పుడైనా కొనాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకుంటారు కదా. బాగానే పడుతున్నాయండి. ఇదిగోండి అన్నీ పెట్టుకొని చూద్దాము. మెయిన్ చిన్నయే కావాలండి మనకి, ఎక్కువ చిన్న చిన్న వస్తువులు మిగిలిపోయింది అవి ఇవి పోయేసుకోవాలంటే మనకి కష్టం ఉంటుంది. వాషర్ కూడా ఇచ్చారండి మంచిగా దీనికి. చూడండి బాగుంది చూడ్డానికి కూడా మంచిగా. ఇదిగోండి ఇక్కడ డైమండ్ షేప్ లాగా వచ్చి వచ్చాయండి. నాకు చాలా మిగులుతుందండి. కొన్ని ఫ్రిడ్జ్లో పెడతానండి, మళ్ళీ డబ్బాలో పోసింది కొన్ని క్లిప్పులు పెట్టి కవర్ తోటి ఫ్రిడ్జ్లో పెడతానండి. అది చాలా ఒక్కొక్క వస్తువు తీసుకోవాలంటే నాకు చాలా కష్టం అవుతుంది. ఒకసారి ఇట్లనే ఒలిగి కూడా పోయింది, పచ్చ పెసర కింద పడిపోయిందండి. ఒక్క సైడే వస్తుందండి చూడండి, ఈ పక్కే వస్తుంది మూత మనకి. గ్రిఫ్ ఇగోండి ఈ పక్క ఈ డిజైన్ వచ్చింది చూడండి, ఆ పక్క పడుతుంది. నేను ఇందాక నుంచి ఈ పక్క పెట్టి చూస్తున్నాను. ఇక్కడ ఇచ్చారండి గ్రిఫ్ మనకి మూతది. ఇగోండి ఇటు సైడ్ వస్తలేదు, ప్లెయిన్గా ఉంది కదా, ఇట్లా ప్లెయిన్గా ఉన్న దగ్గర వస్తలేదు. ఇగోండి ఇక్కడ ఈ డిజైన్ వచ్చింది చూడండి, ఇక్కడ పడుతుంది మనకి మూత. ఒకసారి మనము అర్జెంట్ మీద ఇట్లా దబదబా పెడతాం కదండి, ఇది మనం గుర్తు పెట్టుకుంటే ఇట్లా గబక్కని దీంట్లో పెట్టుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి ఇట్లా అంటే ఏదో ఒక పని చేస్తున్నప్పుడే ఎవరైనా ఫోన్ చేస్తారు, ఎక్కడికైనా వెళ్ళాలి అర్జెంటు, అప్పుడు ఎట్టో ఒకటి పెట్టకుండా ఇలా పెట్టుకోవచ్చండి. ఇదిగోండి ఏం లోపల లైట్ వెయిట్, ఇది లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిటా?
ఇది ఏం వెయిట్ కూడా ఎక్కువ లేదు.
మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, బాగున్నాయి. కొత్త మోడల్ లాగా ఉన్నాయండి ఇవి. బాగానే పెట్టింది మా పాప. నేను చాలా వరకు వద్దంటానండి, మా ప మా పిల్లలకేమో ఇష్టము. ఎంత ఎన్ని తోముకుంటావు మమ్మీ, ఆ స్టీల్ డబ్బాలు ఊరికే తోమి పెడుతుంటా నేను, నీకు ఇవే పనే మమ్మీ అని చెప్పేసి నేను వీక్లీ మంత్లీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తుంటానండి డబ్బాలు అవి. అదే మా పిల్లలు తిడతా ఉంటారు, ఎప్పుడు కిచెన్లోనే పని నీకు అని చెప్పేసి. ఇదిగోండి బాగానే పడుతున్నాయండి మూతలు కూడా, ఈజీగా పడుతున్నాయి, ఈజీగా కూడా తీసుకోవచ్చు తీయడానికి. ఇందాక ఇటు ఇటు సైడ్ పెట్టి మూత పడతలేదే అని చెప్పి చూస్తూ ఉన్నానండి. ఇప్పుడు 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 తెలిసింది. ఇదిగోండి ఈ పక్క పడుతున్నాయి మూతలు. ఇదిగోండి నాకు తెలిసి కిలో పడుతుంది అనుకుంటానండి ఇది. నాకు ఎక్కువ స్టీల్ డబ్బాలు అలవాటు అండి, ఇప్పుడు ఇప్పుడు ఇవి తీసుకుంటున్నాను కాబట్టి ఇంకా ఇవి అలవాటు చేసుకోవాలండి నేను. ఇదిగోండి కరెక్ట్గా గుర్తుపెట్టుకొని అంతే అయిపోయింది. ఒక్కొక్కసారి స్టీల్ డబ్బాలో నేను ఇట్లా టైట్ పడుతుందండి, ఇట్లా తీస్తుంటా, ఒకసారి ఇట్లా ఒలికిపోతుంది, ఆ బాధ కూడా ఉండదు నాకు ఇంకా. ఏమండి అంటే తొందర తొందరగా పెట్టేస్తాం కదా, వంట చేస్తే తొందర తొందర ఇట్లా పెట్టేస్తాను కదా, ఒకసారి ఇట్లా తీస్తాం దాన్ని, ఇప్పుడు ఆ బాధ కూడా ఉండదు. అన్నీ వాడాలండి, ఏం చేస్తాము, అన్నీ వాడితేనే. కానీ నచ్చిందండి నాకు ఇది, మొత్తం బాగా కనిపిస్తున్నాయి, నచ్చింది. మూతలు కూడా బాగున్నాయండి, లోపల వాషర్ వచ్చి అండి. మళ్ళీ చూడండి ఇట్లానే పెడుతున్నా, ఏం చేస్తామండి, అంత తెలివి ఉంది నాకు. ఇదిగోండి వద్దు వద్దన్నా ఇప్పుడు మా పాపకు బాగుందనే లోపలికి ఇప్పుడు తెలిసిందా అంటుందండి. ఇంకా మూత ఏడబెట్టాను. ఇదిగోండి మనం పీస్ పెట్టి తోమొద్దండి, స్పాంజ్ ఇప్పుడు వస్తున్నాయి కదా స్పాంజి అవి తోమేటివి, వాటిని తోముకున్నామంటే మనకి గీతలు పడవండి. కొంచెం ప్లాస్టిక్ వీటి డబ్బాలో గీతలు పడితే కొంచెం బాగుండదండి, లుక్ పోతుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. మనం తోమే కొందికి గీతలు పడకుండా తోముకుంటే బాగుంటుందండి చూడ్డానికి, మనకి తొందరగా పాతది కూడా అవ్వదు. మనం ఏంటంటే గబగబా ఈ ప్లాస్టిక్ డబ్బాలు ఇట్లా తోమేసేస్తే పాతగా అయిపోయినట్టు ఉంటుంది. అట్లా కాకుండా స్పాంజ్తోనే ఎక్కువ తోముకోవాలండి. మంచిగా లిక్విడ్ పెట్టుకొని ఇదిగోండి, వాషర్ కూడా ఇట్లా పెట్టుకోవచ్చు, తీసేసి ఇదిగోండి అన్నీ పెట్టుకోవచ్చు అండి, అన్నీ పోసి పెట్టుకోవచ్చు మనము. చిన్నవి పెద్దవి బాగా వచ్చాయండి మంచిగా. మూతలు కూడా మూతలు కూడా టైట్గా ఉన్నాయి. ఇంకా కిచెన్లో మనం కబోర్డ్లో ఇట్లా పెట్టంగానే ఏమేమి ఉన్నాయి అన్నీ కనిపించేస్తుందండి. మనము మనము పొయ్యి కాడ నుంచే చూసుకోవచ్చు, గ్యాస్ కాడ నుంచే ఏమేమి కావాలో అని చెప్పేసి దీంట్లోనే చూసుకోవచ్చు అండి, ఎత్తుక్కోబడలేదు. నాకైతే స్టీల్ డబ్బాలో ఎత్తుక్కునే పనే, కానీ స్టీల్ డబ్బానే వాడతా నేను చాలా వరకు. ఇప్పుడు ఆ పని ఉండదు. ఇట్లా ఏమేమి పప్పులు ఉన్నాయి ఏమేమి ఉన్నాయి అన్నీ కనిపించేస్తుందండి దీంట్లో. మంచి పని చేసింది మా పాప. మనకి ప్లేస్ సరిపోకపోయినా ఇలా కూడా పెట్టుకోవచ్చు అండి కబోర్డ్లో. చూడండి, ఒకదాని మీద ఒకటి అయినా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, స్టాండ్ అయినా కానీ ఒక దాని మీద ఒకటి స్టే స్టీల్ది స్టాండ్ వస్తుంది కదండి. ఇప్పుడు మనం పోపు డబ్బాలు అవి పెట్టుకోవడానికి వాటిలో కూడా ఇదే ఒకటి మీద ఒకటి ఇట్లా పెట్టుకోవచ్చు. మీరు కూడా amazon నుంచి పెట్టుకుని పెట్టిందండి మా పాప. దీని రేట్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి మనకి ఇన్ని డబ్బాలు వచ్చేసాయండి. ఎయిట్ ఎయిట్ సిక్స్టీన్ వచ్చిందండి. బాగున్నాయి, చిన్నవి పెద్దవి, మనం ఎలా వాడుకోవాలో అలా అలా వచ్చినాయండి మనకి. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, చాలా బాగున్నాయి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.